హలో అండి, welcome back to Colours of Life. ఈ రోజు సొసైటీ కంచికి అయితే వచ్చేసానండి. గురువారం వీడియో కదా, మీ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు వచ్చేస్తుంది వీడియో అని చెప్పేసి. సో ఈసారి ఎలాంటి ప్లాన్ చేశారు అంటే ఎలాంటి ఆఫర్స్ ఇవ్వబోతున్నారు, రాహుల్ భయ్యా ఉన్నారు కనుక్కో. హలో భయ్యా.
లోక ఈరోజు ప్లాన్ అయితే ఆఫర్స్ ఛాలెంజింగ్ ప్రైస్. ఎందుకంటే మీరు సొసైటీ కంచికి వచ్చారు, సొసైటీ కంచిలో ఛాలెంజింగ్ ప్రైస్ ఉండబోతుంది. ఛాలెంజింగ్ ప్రైస్ తోని మీరు కంచి ధర్మవరంని చాలా మంది కాకుండా మనమే ఇక్కడ తెచ్చుకున్నాం కంచి ధర్మవరం. ఇప్పుడు మనం ఆఫర్ ఇస్తాం, మనం ఆఫర్స్ గురించి చేద్దాం.
అన్నా, ఏం చేస్తున్నావు అన్న ఇదంతా?
ఏందన్నా?
నీ పేరే కాపీ అంతా మొత్తం పడదేందా అన్న ఇదంతా?
పేరు కాఫీ ఉంది దాని గురించి, కానీ నా ప్రైజే ఇని చాలా మందికి చెమటలు రావాలి, ఇంత గ్యారంటీ. ఇప్పుడు ప్రైజెస్ ఈ రోజు దిఖారే కప్డా స్మాల్ చూడండి ఎట్లుంది. కంచి ధర్మవరం సొసైటీ కంచిలోనే దిగింది.
ఇది
ఇంత ఛాలెంజింగ్ గా మీరు వెరైటీస్ చూడొచ్చు ఎట్లున్నాయి. ఒక్కటి చెప్తాను, ఇప్పుడు ఇవన్నీ కాంజీవరం హీరో, ఇది సెమీ ధర్మవరం, మళ్ళీ ధర్మవరం పట్టు.
ఇక్కడ
ఇగోండి బంగారం బిస్కెట్స్ ఎక్కడ ఉన్నాయంటే ఆ మూలకు పెట్టేసినాను, ఎందుకంటే చాలా ఉంటే మళ్ళీ గాయబ్ అయిపోతే బంగారం బిస్కెట్. एक छोटू लेके जा रहा था सोने का बिस्किट, एक सलमान लेके चले आता, एक हरी घर को लेके चले आता, भग भग के बोल के छुपा के रख दिया सोने के बिस्किट। ఇప్పుడు మీరు సొసైటీ కంచిలో ఈ రోజు ఇచ్చే ఛాలెంజింగ్ ప్రైసెస్. ये खोलो सलमान भाई, एक एक साड़ी दो, वो दियो मेरे को, वो बहुत अच्छा लगा कलर, इसके ऊपर वाला, क्या बात है। इधर लेके आओ. ఇగోండి మీరు చూడండి, స్పెషల్ పికాక్ సారీ అంటారు దీన్ని. బయట మీరు ఈ కాంజీవరం మొత్తం తెచ్చుకోండి, ధర్మవరం మొత్తం తిరగండి, ఎక్కడైనా వెళ్ళండి, ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్. కంచి పట్టు డబల్ వర్క్ వీవింగ్ సారీస్ బయట మీరు చూసినట్టయితే 7000, 7250 ఉంది. నేను ఇచ్చే ఛాలెంజింగ్ ప్రైస్ ఇప్పుడు మీకు ఓన్లీ ఈ వీక్ గురించి 5500 రూపీస్ ఓన్లీ.
5000.
అరే ఛాలెంజింగ్ ప్రైస్ ఈ రోజు ఏమన్నా నీకు చెమట ఇట్లా అనుకోవాలి ఎవడైనా కానీ సొసైటీ కంచికి వచ్చినా బాబు. కానీ ఒక్కటి చెప్తా అక్క జిల్లాలో మళ్ళీ మళ్ళీ ఈ స్టాక్ ఉన్న వరకే ఇస్తా, మళ్ళీ రిపీట్ తెప్పియండి, ఇయ్యలేను, ఈ స్టాక్ ఉన్న వరకే ఇస్తాను.
అది
ఇవైతే మొత్తం కాంజీవరం
రోజు ఉండొచ్చు, హాఫ్ డే ఉండొచ్చు, అది మన
1 అవర్ కూడా ఉండొచ్చు. ఫాస్ట్ ఫాస్ట్ వచ్చేసండి, తీసుకొని వెళ్ళిపోండి, ఇబ్బందే లేదు మీకు, మాకు చెల్లెదు. और नेक्स्ट आइटम ये क्या रेट है बेटा?
5250 रुपीज भैया।
कितना?
5250 रुपीज।
5000
250 भैया, single piece.
5250 single piece, open challenging price. ఇప్పుడు మీకు ఇస్తున్నాను 3500 rupees only, buy one get one free.
3 5 కి.
ओ भैया, society Kanchi challenging price. Next item మీరు చూడొచ్చు. इधर छोटू भाई, थोड़ा डब्बे निकाल के अंदर जाओ. ये डब्बे ये तपी तपी मार लो भैया.
ये वाली
वो छोड़ दो भैया, नागेश अंकल को खड़ी करने के लिए। ये खोलो सलमान भाई, पकड़ो. ఇది సెల్ఫ్ పల్లో designer sari, silver and gold. Online కానీ ఇన్స్టాగ్రామ్ కానీ మొత్తం ధర్మవరం తిరగండి. నా ప్రైస్ కనుక ఛాలెంజింగ్ ప్రైస్ ఇప్పుడు ఇస్తున్నాను. ఎవరైనా ఇచ్చారనుకోండి, ఇన్స్టాగ్రామ్ ఛాలెంజ్ చేస్తున్నాను, ఈసారి ఫ్రీ వదిలేస్తాను సారీ. ఇది ఒక్క డిజైన్ చూసుకోండి, దీంట్లో కాంట్రాస్ట్. ఆహా, సారీ కైసి ప్యూర్ ఉందా లేదా?
ఉంది కలర్.
30,000 చీర ఎక్కడ దిగిందంటే సొసైటీ కంచిలో దిగింది. కానీ ఇది ఫస్ట్ కాపీ, ఒరిజినల్ సారీ ఇది. ఏ ఏకే గోల్డ్ దియో బేటా, గ్రీన్ దియో మేడం కో గ్రీన్ కౌన్ సా పసంద్.
గ్రీన్ కూడా ఒకసారి మీనాకారి ఉంది కదా.
ఇగోండి ఎట్లుంది మ్యామ్ డిజైన్,
బాగుంది. ఒకసారి చూద్దాం ఎలా ఉంది అది. ఓకే, ఆఫ్ వైట్ చూడండి ఎంత బాగుంది.
పకడ్ బేటా. कितना 6000, 7000, 8000 तक रहता नहीं रहता मार्केट में?
रहता भैया 6500 प्लस रहता।
9000, 9000 market
मार्केट में society Kanchi challenging price. बाहर मार्केट में इधर देख लो, ఛాలెంజ్ పల్టా. ఈ సారీని ఛాలెంజ్ చేస్తున్నాను. నా ప్రైస్ కనుక తెచ్చారనుకోండి, ఎక్కువ అయితే చెప్పలేను, ఒక్క తులం వెండి గిఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవాలి. మరీ ఎక్కువ చెప్తలేను, ఎందుకంటే ఎక్కువ చెప్పి ఆశ చూపి ఇయ్యొద్దని కాకుండా. ఏక్ తోలా చాందీ ఫ్రీ లేక చెలియనా, ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్. బయట ఏం చెప్తున్నారు? ఛాలెంజింగ్ ప్రైస్ 3000కి ఇస్తున్నారంటారు బయట. ఫ్రీ షిప్పింగ్ ఉంది, నో జిఎస్టీ. నేను జిఎస్టీ తీసుకుంటా, షిప్పింగ్ తీసుకుంటా. Only 1750 rupees,
1750 rupees అండి.
only 1750 rupees, open challenging price. Collection తీసుకోవచ్చు, ఎంత కావాలంత స్టాక్ ఉంది.
ఇక్కడ చూడండి.
ఇదే కాకుండా నా గోడౌన్లో ఇంకా 500 చీరలు రెడీగా ఉంది. वो भी లావెండర్ నికాలో భయ్యా, క్యా బాత్ హై, సాడీ దర్దియో చూడండి. ఛాలెంజింగ్ ప్రైస్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ ఇచ్చే కెపాసిటీ ఉంది కాబట్టి. ద్రవ రాషిద్ భాయ్ थोड़ा తప్పి మారో, వెరైటీస్ బతాయింగే చెప్పండి. ఇప్పుడు ఇది చూసుకున్నారు, ఇంకా ఛాలెంజింగ్ ప్రైస్. ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ పోయినా సెల్ఫ్ పకడో సల్మాన్ భయ్యా, పూరా నాకు खोलो खाली एक एक ऐसा बताओ, పకడో హరి భయ్యా, अब हटो थोड़ा. ఇప్పుడు ఇది మీరు చూసుకున్నారా, ये కాంట్రాస్ట్ हटा दो, पहले సెల్ఫ్ కే కంప్లీట్ कर दो. 1 2 3 4 5 6 7 8 కలర్స్ సెల్ఫ్ లో ఉన్నాయి మన దగ్గర రెడీ స్టాక్ లో. 8 కలర్స్. బయట మీరు ఎక్కడైనా చూడండి, వాళ్ళు ఏం చెప్తున్నారు, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తాను. ఏది డిజైన్, ఆహా ఈ డిజైన్ కానీ ఏ డిజైన్ కానీ 3000 3500 కన్నా కిందికైతే సింగిల్ పీస్ ఎవరు ఇస్తలేరు. నేను ఇచ్చే open challenging price only and only 3100 rupees only. Buy one get one free,
3 1కి buy one get.
1+1 challenging price అంటే ఛాలెంజింగ్ ప్రైస్ ఇచ్చే కెపాసిటీ ఉంది కాబట్టి ఆ ప్రైస్ ఇచ్చి చూపిస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మీకు కాంట్రాస్ట్ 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 అంటే ఫస్ట్ లెవెండర్ ఫుల్ నడిచింది, ఇప్పుడు
కాంట్రాస్ట్ orange coffee colour
ఇప్పుడు ఇది
ఆరెంజ్ అండ్ కాఫీ. ఈ కలర్కి అయితే ఒక క్రేజ్ అంటారా, పిచ్చి క్రేజ్ ఉంది.
చాలా.
నేను ఎంత క్వాంటిటీ అమ్మాయి నాకు కూడా తెలియదు. బయట ఎక్కడైనా చూసినట్టయితే 336 ఉంది. మనం ఇచ్చే open challenging price 1750 rupees only.
1750 అండి ఇది కూడా.
लैवेंडर भी दे दो भैया, अभी लैवेंडर भी हरी नागेश अंकल ये ऊपर लेके जाओ, आप घड़ी कर लो, थोड़ा झुक के जाइए. लैवेंडर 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 మంచి క్వాలిటీ కావాలి, 1750 ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకొని వెళ్ళిపోండి సొసైటీ కంచిలో. దీంట్లో లో క్వాలిటీ కావాలంటే ఇగోండి, చాలా మంది వన్ కాపీనే 25కి ఇస్తున్నారు, సెకండ్ కాపీ వచ్చేసి 22కి ఇస్తున్నారు. నేను సెకండ్ కాపీ 1050, మంచి క్వాలిటీ 1750. 2 ప్రైజెస్ మన దగ్గర ఉన్నాయి ఛాలెంజింగ్ ప్రైస్ లో. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు
Pallavi border
<coughs> వింటేజ్ కలెక్షన్ లో పల్లకి బార్డర్. ये थोड़ा सा खोल के बताओ भैया, कितना? 3,500 4,000। क्या रेट है ये?
3700 रुपये भैया,
राशिद भाई वो भी देखे जाओ घड़ी के लिए पहले। 3000 only open challenging price 1499 rupees,
3700 भैया।
1499.
बूटा।
only 1499 rupees. దాంట్లో ఐదర్ కంచి బార్డర్ తీసుకోండి, లేకపోతే పల్లకి బార్డర్. ఇవన్నీ వింటేజ్ కలెక్షన్ కిందికి వచ్చే ఛాలెంజింగ్ ప్రైజెస్, వింటేజ్ కలెక్షన్. మళ్ళీ ఇప్పుడు ఇంట్లోనే వింటేజ్లో the grand vintage designer stuff only 2550 rupees open challenging price. ఇది ఒక ఐటమ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సెమీ గద్వాల్. సెమీ గద్వాల్ బతాओ भैया माल क्या रेट है सेमी गद्वाल?
हाँ भैया 2100 रुपीज, 2100।
कितना? Only open challenging price 5100 rupees. Pick any 5 pieces.
5 pieces.
5 pieces.
Open है ना, ना तो शॉक गावत दो। हाँ क्या बोलते छोटू भाई, शॉक हो जा रहे दोनों भी तो।
सोसाइटी कंची में सब शौक हो जाते भैया।
हाँ करेक्ट बोले छोटू भाई। अब నెక్స్ట్ ఐటమ్ పల్లకీలోనే చూడొచ్చు మీరు. ఇప్పుడు దాకా ఎందుకు డబ్బాలకి తీసానంటే మీకు కూడా క్లియర్గా అవపడాలి. నెక్స్ట్ అభి ये नहीं पहले वो दियो भैया।
ये मस्त
आओ गुंडू बॉस इधर आओ, ये थोड़ा पकड़ो खोलो। మా గుండు బాస్ వచ్చాడు, ఓపెన్ చేస్తారు చూద్దాం. दियो भैया दो तीन दियो गुंडू बॉस को भी, ऐसा कहीं को देख के शर्मा जा रहे यार, क्या बात है. చూడండి ఇవన్నీ. యాక్చువల్లీ నేను ఒకటి చెప్తాను, ఏమనుకోకండి. సొసైటీ కంచి అనేది ఒక 5 years 6 years నుంచి కంటిన్యూ ఇన్స్టాగ్రామ్లో కానీ సొసైటీ కంచి కలర్స్ ఆఫ్ లైఫ్లో కానీ ఎందుకు నడుస్తుందంటే ప్రైస్ ఇంకా జెన్యునిటీ ఎట్లుందంటే అక్క, ఇప్పుడు ఇది ఉంది చీర, ఇది చూపించి ఇదే పంపిస్తాను నేను, అవునా కదా? ఒక్కటి చూపించేది ఒక్కటి ఇచ్చేది నాతో కాదు. ఇప్పుడు ఈ సారీని బయట ఛాలెంజింగ్గా మొన్న ఒక వీడియోలో చూశాను, 3700 వేసారు. ఇదే కనుక సొసైటీ కంచికి వస్తే నేను ఇచ్చే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ మీకు ఇస్తున్నాను ఇప్పుడు only and only 1795 rupees.
1795 rupees.
1795 rupees open challenging price. Open challenge అంటే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్. మళ్ళీ ఇప్పుడు ఇట్లా తీసుకోవచ్చు, పేస్టల్ పేస్టల్ పేస్టల్, ఎక్కడ చూసినా పేస్టల్. ఏ పేస్టల్ అలాగే నారి భాయ్, ये वाला तो परसों ऐसो है ना,
కాదు కాదా?
वही है
టిష్యూ.
सेल्फ टिश्यू डालो और दो चार डालो। Self tissue only open challenging price 3000 rupees only. Buy one get one free.
2 pieces
3000కి రెండు పీసెస్.
3000 के 2 पीसेस। ला सलमान भाई इधर, अरे न्यू स्टॉक आया तो लेके आए तो ला भी आया तो
लेके आ रहा हूँ भैया, गट्टा खोल रहा हूँ भैया,
ये लो छोटू भाई, एक साड़ी खोलो. దీంట్లో కలర్ చార్ట్ చాలా ఉంటుంది.
पूरा गट्टे का गट्टे है भैया, 2 गट्टे।
ధర్మవరం పట్టు చీరలు అంటారు దీన్ని. Only open challenging price 4200 rupees. Pick any one piece. पलटा भैया, पलटा तो डिजाइन दिखता पल्लों से ज्यादा. पूछा ना ना घड़ी खोलने में टेंशन होता है सलमान को, तुम क्या आराम से ऊपर भाग जाते, यहाँ जाते. ఆన్లైన్ చేస్తావు, పక్క గల్లీ నుంచి వెళ్ళిపోతావు. మళ్ళీ పెట్టోళ్ళకి ఇష్టం అవుతుంది. క్యా బోల్తే గుండు బాస్, చెయ్యని ఏ కోలో కాంజీవరం పెద్ద బార్డర్. ఇప్పుడు దాకా మనం చూసాం. మళ్ళీ ఇది డబల్ వార్ప్ పెద్ద border. Open challenging price 6,350 rupees only. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కానీ ఆన్లైన్ కానీ ఎక్కడ పోయినా ట్రెండింగ్ ఐటమ్ అంటే ట్రెండింగ్ పోతుంది. చూడొచ్చు. बस है भैया, खोलो ना को घड़ी करने में सलमान भाई ऐसा मुंह छोटा हो जाता फिर. नहीं, मुंह बोले तो काम करने के लिए पीछे नहीं होता, छोटू क्या है ऊपर डाल के चले जाता, फिर प्रॉब्लम आती. చూడండి, open challenging price 7,100 rupees only, buy one get one free. 7,100 की 1+1. अरे खोलो भैया, ये खोलो, यही साड़ी खोलो, बस एक ही साड़ी बताओ, माल बहुत है, इधर से उधर तक है, टेंशन ना करो.
पूरा ऐसे घूम के पूरा
7,500 rupees only, buy one get one free.
ये
ఇప్పుడు మీరు సొసైటీ కంచిలో చాలా మంది అడిగారు, భయ్యా ఎక్స్పెన్సివ్ బ్రైడల్ కలెక్షన్ ఏమైనా వచ్చినాయా? ఇది చూడొచ్చు, సిల్క్ మార్క్ సర్టిఫైడ్. పకడో హరి భాయ్, 100% ప్యూర్ హ్యాండ్లూమ్, కొట్టు నేత ఉంటుంది, మొత్తం ఇంటర్లాకింగ్ ఉంది. మళ్ళీ ఇక్కడ ఇంటర్లాకింగ్ రెడీగా ఉంది, మీరు చూడొచ్చు. దీని పనితనం ఒక్క చీర రెడీ కావడానికి 45 to 50 days అవుతుంది. కావాలంటే చీరని కూడా బంగారం డబ్బాలో పెట్టచ్చు, కానీ చీరని బంగారం డబ్బుల్లో పెట్టి ఇట్లా డబ్బా ఉంటుంది, ఆ డబ్బాలో పెట్టి చీర వాల్యూ దింపినట్టు అవుతుంది కాబట్టి నేను అట్లా పెట్టలేను. ఇసుకే దో తీన్ డిజైన్స్ దియో, ఎందుకంటే ఆ డబ్బా డబ్బులు కూడా మీ దగ్గర నుంచే తీవాలి, ముందే చెప్పేస్తున్నా. కాస్టింగ్ ఎక్కడి నుంచైనా కానీ. ఆహా చూడండి, మీరు ఒక్కసారి చూడండి, దీంట్లో పళ్ళకి డిజైన్ అంటే చూడండి, ప్రాపర్లీ కార్వింగ్ చూడండి. హ్యాండ్లూమ్లో ఎట్లా అయిందంటే డిఫరెంట్గా. ఇవన్నీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 36,000 రూపీస్ నుంచి 1,10,000 వర్త్ అయిన సారీస్ మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. మీరు ఒక్కసారి ఈ సారీస్ గురించి విజిట్ అయితే మీరు కలెక్షన్ డిజైన్స్ దీంట్లో ఇంకా చూడొచ్చు. వచ్చి సల్మాన్ హరి ఉంటారు, వాళ్ళకి చెప్పొచ్చు. దీని తర్వాత ఇప్పుడు మనం వెళ్దాం ప్యూర్ మే ये दियो भैया, प्योर में ये क्या रेट था लास्ट वीक सलमान भैया?
भैया 29,000 रुपीज।
29,000 में 2 था।
29,500 के
29,500 కి 2 పీస్ ఉన్న సారీస్ ఈ వీక్ మీకు ఇచ్చే ఆఫర్లో అంటే 29,500 ఇవ్వాలి కంపల్సరీ, 2 పీస్ తీసుకోవాలి. ఆ 2 పీస్తో పాటు 1 పీస్ నా తరఫు నుంచి కాంప్లిమెంటరీ ఈ టిష్యూ సారీస్ వస్తున్నాయి.
ఆహాహా. అది
అది కూడా 5,650 టిష్యూ వర్త్ అయిన సారీస్ కాంప్లిమెంటరీ ఫ్రీ. అంటే బై వన్ గెట్ వన్ ఫ్రీలో ఇంకో కాంప్లిమెంటరీ, టోటల్ 3 పీసెస్ వస్తున్నాయి.
ఇంకొకటి.
ఇప్పుడు మనం వెళ్దాం నెక్స్ట్ ఐటమ్, టాప్ ఐటెంలో రిపీట్ ఐటమే గోల్డ్ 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 గోల్డ్. బంగారం ఎక్కడ ఉందంటే సొసైటీ కంచిలోనే ఉంది. కిత్తే పీస్ है इसके?
इसके 20 pieces होता, 20 pieces.
కితే Open challenging price only 20 pieces last 1199 రూపీస్కి ఇచ్చేస్తా.
1199.
ఓన్లీ 1199. ఏమైనా షాక్ కావద్దు. ఇప్పుడు ఇగోండి pure silk mark certified tissue saris మీరు చూడొచ్చు. Only open challenging price. Actually 36,000 ఉంది సారీస్, కానీ ఈ వీక్ మీకు ఇచ్చే ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను 12,100 rupees only. Pick any one piece. 84 designs 84 పీసెస్లో ఉంటాయి మన దగ్గర. అంటే ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క పీస్ ఉంటుంది మీకు. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మీకు చూపిస్తున్నాను. సల్మాన్ భాయ్ ఇదిరా,
हाँ भाई, बोला फाइनल आप मंगा दीजिए।
ఏ ఖోలో ఏ ఖోలో
ये प्योर सिल्क मार्क है, प्योर सिल्क मार्क है भैया।
ప్యూర్ సిల్క్ మార్క్ ఉండే సారీస్. క్యా రేట్ కా థా యే?
14,500 रुपीज भैया इसका कॉस्ट है।
ఓకే,
इसका 7,000 प्लस है भैया।
అంటే 7,000 నుంచి 15,000 వర్త్ అయిన సారీస్ ఏదైనా పిక్ చేసుకోండి. ఓన్లీ అండ్ ఓన్లీ వన్ లైన్ ఉంది, వన్ ర్యాక్ కాదు, వన్ లైనే ఉంది. ఓన్లీ ఫర్ 2,500 రూపీస్. ఇంకా ఇప్పుడు వెళ్దాం మనం హాఫ్ సారీస్ చూడడానికి. హాఫ్ సారీస్ చూసుకోండి, ఫుల్ సైజ్ ఉంటుంది. 3 గజాల లెంగా, 1 గజం జాకెట్, టోటల్ 4 గజాలు వస్తుంది. ఇది 4 మీటర్ కాదు, ముందే చెప్పేస్తున్నా, 4 గజాలే వస్తుంది. Open challenging price only and only 2,000 rupees మాత్రమే. Buy one get one free.
Buy one get one free.
2,000కి 2 pieces open challenging ప్రైస్లో. ఇంకా ఇప్పుడు మనం ఇంకో లాస్ట్ ఈ వీక్ గురించి కొద్దిగా ఛాలెంజింగ్ ప్రైస్లో పెట్టడానికి ఒక ఐటమ్ అనేది తీశాను. एक बार वो निकालो व्हाइट बॉक्स
अपना इधर के लिए।
खोलो थोड़ा, कलर भी क्या प्यारा निकला। एक ही साड़ी बस है, बाकी पर वेंकटगिरी बहुत है। क्या रेट है? 9,000, 10,000, 15,000 बाहर बिक रहा। हाँ आप भी देखे परसों बिल एक कस्टमर का, మొన్న ఒక బిల్ చూశాను, ఎట్లనే వాళ్ళే అంటే మన దగ్గర ఒక 4 చీరలు తీసుకున్నారు, భయ్యా మేము 16,000కి బయట తీసుకున్నారు, మన దగ్గర ఎంత ఉంది గిట్ట. అక్క నేను ఒక్కటి చెప్తాను, థర్స్డే నైట్ నా దగ్గర పట్టు చీరల ఇట్లా కంచి మేళా అంటారు చూడండి, కంచి వీవర్స్ ఎగ్జిబిషన్. ఆ వీవర్స్ ఎగ్జిబిషన్లో చాలామంది ఓన్లీ కంచి వీవర్స్ ఎగ్జిబిషన్ ఇదని వెరైటీస్ అన్నీ చూపిస్తారు. నేనైతే అంట నా దగ్గర all varieties, all weavers the support ఉంది, అందుకే ఆల్ సపోర్ట్తోని ఎగ్జిబిషన్ సేల్ ఇస్తున్నాను. Only open challenging price 6,050 rupees only.
6,050.
Open challenging price 6,050 రూపాయలు ఓన్లీ. Open challenging price. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కమెంట్ ఇంకా మీ ఫ్రెండ్స్ గ్రూప్లో పంపేయండి. ఫుల్ అంటే ఫుల్ యూజ్ అవుతుంది మ్యారేజ్ కలెక్షన్ ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ఫుల్ కలెక్షన్ వచ్చేసింది మ్యారేజ్ గురించి. మీరు తొందర తొందర వచ్చేసేయండి. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ సీజన్లో అయితే తప్పకుండా ఇవ్వలేను. ఇప్పుడు ఇచ్చిన ఆఫర్స్ అయితే మర్చిపోకుండా తీసుకోండి. ఇంకా 5,500కి కంచీవరం డబల్ వార్ వీవింగ్ సారీ ఇచ్చాను, అది ఎప్పటికీ ఇవ్వలేను. నచ్చినట్టయితే ఒక like, share, comment compulsory. Thank you for watching our video.